Praise the Lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా యొక్క మినిస్ట్రీ పక్షాన మీకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియచేస్తా ఉన్నాము. బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క మాటను మనం చూద్దాం. యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుదాం. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? ప్రియులారా, ఈ మాటను మనం గమనించినట్లయితే అక్కడ అంటూ ఉన్నాడు, యోబు ఆస్తి కోల్పోయి, పనివారిని కోల్పోయి, బిడ్డలను కోల్పోయి, తన శరీరం అంతా కూడా కురుపులతో, తన శరీరం అంతా కూడా చిల్లపెంకు తీసుకొని పోకుతూ ఉన్నటువంటి సమయంలోనే తన భార్య వచ్చి తనను దూషిస్తూ ఉంటది. చూడండి ఏమంటూ ఉంటుందో, నీవు ఇంకను యథార్థత వదలక యుందువా, దేవుని దూషించి మరణము కమ్మని. పిల్లరా, ఈ మాట యోబు భార్య తనతో మాట్లాడుతూ ఉన్నదన్నమాట. అందుకు యోబు అంటూ ఉన్నాడు అనమాట, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింప తగదా అని అనెను. అంత మాత్రం కాకుండా యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు అని చెప్పి ఇక్కడ వ్రాయబడి ఉన్నది. బిడ్డలారా, చుట్టూ కూడా భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి క్లిష్టకరమైనటువంటి పరిస్థితులల్లా మరలా తన స్నేహితులు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ 6వ వచనం గమనించినట్లయితే, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా అంటున్నాడు అనమాట. పిల్లలు చూడండి, ఆయన భక్తి, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా అని చెప్పేసి యోబుతో వారు మాట్లాడుతూ ఉన్నారు. నీ యథార్థమైనటువంటి ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అని చెప్పి వారు మాటిస్తూ ఉన్నారు. బిడ్డలారా చూడండి, మన జీవితంలో కూడా ఎన్నోసార్లు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, బిడ్డల పరంగా, ఆస్తి రూపంలోని మరి అనారోగ్య పరిస్థితులన్నీ కూడా ఒక్కొక్కసారి మన కుటుంబాన్ని ఆవరించి మన జీవితాలను విచ్ఛిన్నం చేయడానికి సాతాను ప్రేరేపణ కలగచేసి మన జీవితాలను, మన కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తూ ఉంటాడు అన్నమాట. చూడండి, యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడై ఉండి ఆ ఊజు దేశం అంతట్లోనే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిగా జీవిస్తూ వచ్చాడు. బిడ్డలారా, దేవుని దగ్గరికి సాతాను వచ్చేసి ఆ విధంగా దేవునితో మాట్లాడినప్పుడు ఆయన అంటూ ఉన్నాడు అనమాట, నువ్వెన్ని పరిస్థితులు తీసుకొచ్చినా యోబు ఏ పాపం కూడా చేయడు అని చెప్పినప్పుడు సాతానికి అవకాశం ఇచ్చాడు దేవుడు. అలాగా అవకాశాన్ని వినియోగించుకొని సాతానుడు యోబు కుటుంబం మీదకి వచ్చి ఇన్ని రీతులుగా ఇన్ని రకాలుగా యోబు కుటుంబాన్ని దాడి చేస్తా ఉంది బిడ్డలారా. అంత మాత్రమే కాకుండా మరలా రెండో మారు వస్తాడు, మరలా నాకు ఒక అవకాశం ఇయ్యి, నీ ఎదుటనే ఆయన దూషించి వెళ్ళిపోతాడు అని చెప్తారు అనమాట. అప్పుడు అంటాడు చూడండి, నిష్కారణముగా నన్ను ప్రేరేపించావు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు యోబు బిడ్డలారా. చూడండి, మొదటిసారి వచ్చింది, ఆస్తి అంతా పాడు చేసింది, పిల్లలు చనిపోయారు, మరి ఎన్నో రకాలైనటువంటి పనివారు, ఎంతో మంది పనివారు చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు శరీరం క్షీణించిపోయినటువంటి పరిస్థితుల్లో మరి తన యొక్క భార్య అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భంలో కూడా యోబు ఒక నోటి మాటతో కూడా దేవుని దూషించలేదు, నోటి మాటతో కూడా ఆయన పాపము చేయలేదు అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది బిడ్డలారా. ఎందుకు ఇంత భక్తి, ఎందుకు సాతానుడు ఈ రకంగా ఆ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తా ఉన్నాడు అంటే, కొన్ని కొన్నిసార్లు శ్రమ కలుగుట నాకు మేలాయను అని చెప్పి వాక్యం చెప్తూ ఉంది బిడ్డలారా. శ్రమ మనకు వస్తూ ఉంటుంది, అది ఏ రూపంగా వస్తుందో మనకి తెలియదు. బిడ్డల ద్వారానో, ఆర్థికపరమైన ఇబ్బందుల ద్వారానో, అనారోగ్యం తీసుకొచ్చో, లేదా కుటుంబం అంతా కూడా గొడవలతోనో, సమస్యలతోనో, కొట్లాటలతోనో, లేదా కోర్టు కేసులతోనో ఏదో ఒక రకమైనటువంటి శోధన మన దగ్గరికి సాతాను తీసుకొస్తా ఉంది. అలాంటి పరిస్థితులల్లా యోబు తన యథార్థతను వదలలేదు కదా, తన భక్తిని విడిచిపెట్టలేదు కదా, దేవుని మీద నమ్మకాన్ని విడిచిపెట్టలేదు కదా, దేవుని మీద విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు కదా. దేవుని వలన మన మేలే కానీ కీడు కూడా మనం అనుభవింప తగదమా అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవుని బట్టి నువ్వు ఈరోజు చాలా మంది ఏమనుకుంటారంటే దేవుని వల్ల మేలే జరిగిద్ది, కీడు జరగదు అనుకుంటారు. ఒక్కొక్కసారి సాతాను, ఒక్కొక్కసారి దేవుడు మనల్ని ఏం చేస్తాడు, మన విశ్వాస జీవితాన్ని పరీక్షించడానికి, నీ విశ్వాసాన్ని పెంపొందింప చేయటానికి, నీ విశ్వాసాన్ని పరీక్షించటానికి ఆయన ఏం చేస్తాడు, చిన్న సమస్య, ఒక చిన్న రాయి తీసుకుని ప్రశాంతంగా ఉన్న నీళ్ళల్లో రాయేస్తే ఆ నీళ్ళన్నీ కూడా తరంగాలుగా తరంగాలుగా అలా కదులుతూ ఉంటాయి అన్నమాట. నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా ఒకవేళ ఈ రోజు నీ పరిస్థితి అంతా కూడా అస్తవ్యస్తంగా మారిపోయావేమో, అవిశ్వాసంతో ఉన్నావేమో, కష్టాలు గుంట నష్టాలు జరుగుతూ ఉన్నాయేమో, బాధ వెంబడి బాధ వస్తూ ఉందేమో, కష్టం వెంబడి కష్టం వస్తూ ఉందేమో, దుఃఖం వెంబడి దుఃఖం వస్తూ ఉందేమో, ఒక సమస్య పోగానే మరొక సమస్య నీ జీవితంలో ఎదురైతూ ఉన్నదేమో. ఆయన అంటూ ఉన్నాడు, నీ ముందున్నటువంటి భక్తులను నీవు మాదిరిగా పెట్టుకో అంటున్నాడు అనమాట. నీకు ఎదురైనటువంటి శ్రమలల్లా, నీకు ఎదురైతున్నటువంటి బాధలల్లా, నీకు ఎదురైతున్నటువంటి నిందలల్లా, నీకు ఎదురైతున్నటువంటి శ్రమలల్లా నువ్వు ఎవరిని మాదిరిగా పెట్టుకోవాలంట? నీ ముందున్నటువంటి భక్తులను నీవు మాదిరిగా ఉంచుకో అంటున్నాడు అనమాట. నీ ముందు విశ్వాస జీవితాన్ని జీవించి చనిపోయినటువంటి వారు ఎంతో మంది నీ కళ్ళెదుట ఉన్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కూడా ఎంతో మంది భక్తులు దేవుళ్ళు యథార్థంగా నడుచుకుంటూ నమ్మకస్తులుగా ఉంటూ దేవుని కోసం ఎన్నో నిందలు, కష్టాలు, బాధలు, శ్రమలు, దుఃఖము ఎన్నో అనుభవించి దేవుని కోసం వారు ఈ లోకయాత్ర ముగించి వెళ్ళిపోయారు. నువ్వు అనుకోవచ్చు, నాకే ఎందుకయ్యా ఈ బాధలు, నాకే ఎందుకయ్యా ఈ కష్టాలు, నాకే ఎందుకయ్యా ఈ శ్రమ, నాకే ఎందుకయ్యా నా కుటుంబాన్నే ఎందుకు ఇట్లా పీడిస్తూ ఉంది సాతాను, నన్నే టార్గెట్ చేశాడు ఎందుకు సాతాను, నా బిడ్డల్నే టార్గెట్ చేశారు ఎందుకు, నా చుట్టుపక్కల వాళ్ళందరూ ప్రశాంతంగా బ్రతుకుతున్నారు కదా, నాకు ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి దేవుని ప్రశ్నిస్తూ ఉన్నావేమో దేవుని బిడ్డారా, నీకు నీవే ప్రశ్నించుకుంటూ ఉన్నావేమో. ఒకవేళ ఆయన అంటూ ఉన్నాడు, శ్రమ కలుగుట నాకు మేలాయను, కొద్ది కాలం మాత్రమే నీకు శ్రమలు ఉంటాయని చెప్పి ఆయన వాక్యం చెప్తూ ఉంది బిడ్డలారా. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప ఏది మీకు ఎంత మాత్రమును సంభవింపదు అని చెప్పి వాక్యం చెప్తూ ఉంది. మనుషులకు వచ్చే శ్రమలే నీకు వస్తూ ఉన్నాయి, అందరిలాగే నీకు శ్రమలు వస్తూ ఉన్నాయి, అందరిలాగే నీకు బాధలు వస్తూ ఉన్నాయి. నువ్వు అనుకుంటూ నాకు ఒక్కడికే ఈ శ్రమ, నాకు ఒక్కదానికే ఈ బాధ, నాకు ఒక్కదానికే ఈ దుఃఖం అని నీకు నీవే ఫీల్ అవుతూ ఉంటావు. కానీ ఆయన అంటూ ఉన్నాడు, మనుషులందరికీ రావాల్సినటువంటి శ్రమ నీ యొద్దకు నేను తీసుకొచ్చాను. ఎవరో ఈ శ్రమలు నిలిచి ఉంటారో వారి మీద దేవుని యొక్క మహిమ నిలిచి ఉంటుందంట. ఎవరు ఈ బాధల గుంట ప్రయాణం చేస్తూ ఉంటారో వారి మీద దేవుని యొక్క ప్రసన్నత ఉంటూ ఉంటుంది అనమాట. దేవుని యొక్క మహిమ వారి మీద నిలిచి ఉంటుందంట దేవుని బిడ్డ. కనుక అక్కడ అంటూ ఉన్నాడు చూడండి, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అంటున్నాడు అనమాట. ప్రియులారా, ఇంతకాలము దేవుని చేత ఎన్నో మేలు పొందావు కదా, దేవుడు నిన్ను రక్షించాడు. మొట్టమొదటిగా పాపములో, శాపములో, విగ్రహారాధనలో, చీకటి గల దొంగ ఊబిలో ఉన్నటువంటి పాపపు బ్రతుకులో ఉన్న నీ జీవితాన్ని ఆయన వెదకి రక్షించి ఉన్నాడు. నీకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు, నీకు ఒక భార్యనిచ్చాడు, బిడ్డలనిచ్చాడు. కష్టపడి పనిచేసుకోవడానికి దేవుడు నీకు శక్తిని, బలమునిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. నువ్వు ఏదైతే చేతి వృత్తి చేస్తున్నావా, ఉద్యోగం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, సేవకుడిగా ఉన్నావా, దేవుడు అన్ని రీతులుగా నిన్ను బ్లెస్ చేశాడు. ఈరోజు సమాజంలో ఒక పేరు, ప్రఖ్యాతులను, ప్రతిష్టతను సంపాదించుకున్నావు ఈరోజు. కానీ కొద్ది కాలం నుండి మాత్రమే నువ్వు శ్రమల గుండా ప్రయాణిస్తూ ఉన్నావు కదా. యోబులాగా నీకు కూడా బాధ వచ్చిందని నువ్వు అనుకుంటూ ఉన్నావు. అక్కడ అంటూ ఉన్నాడు ఆయన స్నేహితులు వచ్చేసి, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీకు ఆధారము కాదా అంటున్నాడు అనమాట. నీ శ్రమలో నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు, నీ బాధలో నుండి ఆయనను విడిపిస్తాడు, నీ దుఃఖకరమైన నీ వేదనకరమైన పరిస్థితుల నుండి ఆయనను తప్పక విడిపిస్తాడండి. ఆయన అంటూ ఉన్నాడు యోబు గ్రంథంలో లాస్ట్ అధ్యాయంలో మనం చదివినట్లయితే రెండంతలుగా దేవుడు యోబును ఆశీర్వదించాడంట. కోల్పోయినటువంటి ఆస్తిని డబుల్గా దేవుడు బ్లెస్ చేశాడు. మళ్ళా తిరిగి బిడ్డల్ని దేవుడు అనుగ్రహించాడు. ఆ బిడ్డలు ఎలా ఉన్నారంట? ఆ దేశంలోనే సౌందర్యవంతులుగా దేవుడు వారిని పుట్టించాడు. అప్పటి వరకు దూరంగా ఉన్నటువంటి స్నేహితులు వచ్చేసారు, అప్పటి వరకు దూరంగా ఉన్నటువంటి నెలవర్లు వచ్చారంట, అప్పటి వరకు దూరంగా ఉన్నటువంటి రక్త సంబంధులందరూ వచ్చేసారంట. ఆయనకు బహుమానాలు ఇస్తూ వచ్చారంట. చూడండి, కోల్పోయినవన్నీ తిరిగి అతను సంపాదించుకున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన యథార్థతను వదలలేదండి, దేవుళ్ళు ఉన్నటువంటి భక్తి జీవితాన్ని వదలలేదండి, దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, దేవుని మీద నమ్మకాన్ని విడిచిపెట్టలేదు, దేవుని గట్టిగా పట్టుకున్నాడు అతని హృదయం. ప్రభువా ఏదైనా నువ్వే, ఏదైనా నువ్వే, అది మంచి అయినా చెడైనా ఏదైనా నీవే ప్రభు అన్నట్టుగా దేవుని మీద గట్టి విశ్వాసాన్ని అతని గుండెల్లో ఉంచుకొని ఉన్నాడు. బిడ్డలారా, నువ్వు కూడా అలాగే ఉన్నట్లయితే డబల్ పోర్షన్ బ్లెస్సింగ్స్ నీకు వస్తాయండి. రెండంతలుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఏది కోల్పోయావో తిరిగి మరలా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణకు ఆధారము కాదా? నువ్వు యథార్థంగా ఎలా జీవించావో, నువ్వు యథార్థంగా ఎలా నడుచుకున్నావో, నీ యథార్థమైనటువంటి భక్తి నీకేం కలగజేస్తంట? ఒక నిరీక్షణ పుట్టిస్తుంది. నేను దేవుళ్ళ నమ్మకంగా ఉన్నాను, నేను ఎవరికి ఏ కీడు చేయలేదు, నేను ఎవరిని నేను బాధపరచలేదు, నేను ఎంత యథార్థంగా ఉన్నానో నా యథార్థమైన జీవితము నాకు తెలుసు, రెండోదిగా నా దేవుడికి తెలుసు అని చెప్పేసి అలాగ నువ్వు నిరీక్షించినట్లయితే నీ యథార్థమైనటువంటి ప్రవర్తన, నీ భక్తి నిన్నేం చేస్తుంది తెలుసా? నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెడుతుంది అనమాట. పిల్లరా, ఈరోజు యోబును నువ్వు మాదిరిగా ఉంచుకో, నీ ముందున్నటువంటి భక్తులు నువ్వు మాదిరిగా ఉంచుకో. విశ్వాసములో సడలిపోవద్దు, విశ్వాసములో నమ్మకస్తులుగా జీవించు, నమ్మకస్తులుగా జీవించు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కోల్పోయినవన్నీ తిరిగి నువ్వు సంపాదించుకుంటావు. భక్తిలో నుంచి వైదొలిగిపోవద్దు, విశ్వాసం నుంచి వైదొలిగిపోవద్దు, నమ్మకత్వంలో నుంచి వైదొలిగిపోవద్దు. రక్షణను కాపాడుకో, మరి విశ్వాసాన్ని కాపాడుకో, నిరీక్షణ కలిగి జీవించు. ఆ విధంగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు నిన్ను బహుగా విస్తరింప చేస్తాడు. అనేక మందికి దీవెనకరంగా దేవుడు చేస్తాడు. దేవుడి ఇటు మాటలు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
ప్రేమ కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా అని చెప్పి వాక్యం చెప్తూ ఉంది ప్రభా. అయ్యా, ధైర్యాన్ని పుట్టించండి నాయన. వారు చేసే భక్తి వారికి ధైర్యాన్ని పుట్టించాలి ప్రభా. వారి యొక్క యథార్థ ప్రవర్తన వారికి నిరీక్షణ కలిగించాలి ప్రభా. కృప చూపించండి నాయన. కోల్పోయినవన్నీ తిరిగి యోబు సంపాదించుకున్న మాదిరిగా నీ బిడ్డలు కూడా కోల్పోయినవన్నీ తిరిగి సంపాదించుకోవాలి అయ్యా. వారిని ఆశీర్వదించండి ప్రభా, దీవించండి నాయన. కృపతో నింపండి, మహిమతో కప్పండి అయ్యా. ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామం బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటలు మీకు మేలుకరంగా ప్రయోజనకరంగా ఉన్నట్లయితే అనేకులకు ఈ మాటలు మీరు తెలియచేయండి. మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.